తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
డైరెక్టర్ prashanth neel ఇప్పటి వరకు 3 ప్రాజెక్టులు తీశాడు. ఆ మూడింటిని అవుట్ అండ్ అవుట్ యాక్షన్ జోనర్లోనే రూపొందించాడు. భారీ ఎలివేషన్లు, హై వోల్టేజ్ యాక్షన్ సీన్లతో ఆ 3 ప్రాజెక్టులను మాస్ సినిమాలకే కేర్ ఆఫ్ అడ్రస్ అనేలా తీర్చిదిద్దాడు. అలాంటి డైరెక్టర్ టాలీవుడ్లో మాస్ గాడ్గా పేరొందిన ఎన్టీఆర్తో చేతులు కలపడంతో అభిమానుల సంబరాలు అంబరాన్ని అంటాయి. ఫైనల్గా ఒక అసలు సిసలైన క్రేజీ కాంబో కుదిరిందని, ఈ ప్రాజెక్ట్ యాక్షన్ జోనర్ సినిమాల్లోనే ఒక మైలురాయిగా నిలిచిపోవడం పక్కా అని అందరూ ఫిక్స్ అయ్యారు. డైరెక్టర్ విజన్కి తగినట్టు ఒక యాక్షన్ హీరో దొరికితే ఎలా ఉంటుందో అంతకు మించి ఈ ప్రాజెక్ట్ ఉంటుందని అందరూ ఊహించుకోవడం మొదలుపెట్టారు. అయితే ఇంతలోనే ఆ అంచనాలు పటాపంచలు అయ్యేలాగా డైరెక్టర్ prashanth neel ఒక పెద్ద బాంబు పేల్చేశాడు. తాను తారక్తో పక్కా యాక్షన్ మూవీ చేయట్లేదని, అందరి అంచనాలకు భిన్నంగా ఈ సినిమా స్టోరీ ఉండబోతోందని కుండబద్దలు కొట్టాడు. ఒక ఇంటర్వ్యూలో prashanth neel మాట్లాడుతూ, ఎన్టీఆర్తో సినిమా అనగానే ఇది ఒక యాక్షన్ మూవీ అయ్యుంటుందని అందరూ అనుకుంటున్నారు. కానీ నేను ఆ జానర్ జోలికి వెళ్ళాలని అనుకోవడం లేదు. నిజానికి ఇది భిన్నమైన ఎమోషన్స్తో కూడిన ఒక సినిమాగా రానుంది. ఇది ఒక కొత్త కథ అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ఈ సినిమాను అతడు ఎలా తీస్తాడు, ఎన్టీఆర్ను ఎలా చూపిస్తాడు అనేది అందరిలోనూ ఆసక్తి నెలకొంది. నిజానికి prashanth neel సినిమాలకు భారీ ఎలివేషన్లతో పాటు యాక్షన్ సీన్లే ప్రధాన బలమని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. అతడు చేసిన కేజీఎఫ్ అండ్ సలార్ సినిమాలు ఆ రెండు అంశాలతోనే పాన్ ఇండియా స్థాయిలో ఘన విజయాలను నమోదు చేశాయి. అలాంటి డైరెక్టర్ ఇప్పుడు యాక్షన్ జోనర్లో కాకుండా కొత్త సినిమా చేస్తున్నానని చెప్పడంతో అందరినీ షాక్కి గురిచేసింది. అది కూడా మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ కలిగిన ఎన్టీఆర్తో ఇలాంటి ప్రయోగం చేయబోతుండడంతో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఇకపోతే ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ని పరిశీలిస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. చైనా డ్రగ్ మాఫియా బ్యాక్డ్రాప్లో ఈ సినిమా సాగుతుందని, అందుకే డ్రాగన్ అనే టైటిల్ని పెడుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఈ టైటిల్ని రిజిస్టర్ చేయించారని, మంచి ముహూర్తం చూసి పోస్టర్తో ఈ టైటిల్ని ప్రకటిస్తారని అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఈ టైటిల్ని బట్టి ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మనం ఒక అవగాహనకు రావచ్చు. ఇక ఈ సినిమాను 2026లో సంక్రాంతి కానుకగా జనవరి 9వ తేదీన విడుదల చేయబోతున్నట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రాజెక్టుని కూడా కేజీఎఫ్ అండ్ సలార్ తరహాలోనే 2 భాగాలుగా రూపొందిస్తున్నారని సమాచారం అందుతోంది.
అయిపోయి.